Bigg Boss హౌస్లో హౌస్ మేట్స్ తీరు రోజుకు ఒక రకంగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక విష్ణుప్రియ, నిఖిల్ ఈ వారం నామినేట్ చేసుకున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, విష్ణుప్రియ ఒకానొక టైంలో నిఖిల్ని ఎప్పుడు నామినేషన్ చేసే టైం వస్తుందా అని కూడా అన్నమాట కూడా వాస్తవం. ఇక అసలు విషయానికి వస్తే అదే నిఖిల్కి గోరుముద్దలు తినిపిస్తుంది విష్ణుప్రియ. ప్రస్తుతం ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. ఇక విష్ణుప్రియ పృథ్వీ కోసమో ఏమో మరి నిఖిల్ అయితే బాగా కాకాపడుతుంది. ఇక నిఖిల్ వంట చేస్తున్న సమయంలో నిఖిల్, నేను మీకు హెల్ప్ ఎలాగో చెయ్యలేను కాబట్టి మీరు పొద్దున్నుంచి బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, సో మీరు వంట చేసుకునే పనిలో ఉన్నారు, మళ్ళీ కుకింగ్ టైం అయిపోతే క్లోజ్ అయిపోతుంది కాబట్టి నేను నీకు ఫుడ్ తినిపిస్తాను, నీకే కాదు పృథ్వీకి అలాగే యష్మికి కూడా అంటూ విష్ణుప్రియ ఎప్పుడూ లేనంత ప్రేమ ఒలగపోస్తుంది నిఖిల్ మీద. అయితే నిఖిల్ ఏదైనా మనసులో అనుకున్నాడు అంటే అది ఖచ్చితంగా బయటకి చెప్పేస్తాడు కదా. యాక్చువల్గా పృథ్వీకి తినిపిస్తే వేరేగా కనెక్ట్ అవుతుందని, అందుకే నువ్వు ఫస్ట్ నన్ను కాకా పెట్టి నా నుంచి నా ఫ్రెండ్కి తినిపించవచ్చు కదని సలహా వేసుకున్నావు కదంటే విష్ణుప్రియ నవ్వుకుంది. అదేమీ లేదు, మీకు టైం సేవ్ అవుతుంది కదా అని అంతే తప్ప అంతకు మించి కాదంటే సర్లే తినిపించు అంటే విష్ణుప్రియ చాలా ప్రేమగా నిఖిల్కి, యష్మికి అలాగే పృథ్వీకి కూడా తినిపిస్తూ ఏమని మాట్లాడుతుందంటే, నిఖిల్ నేను నిన్ను కొన్ని విషయాల్లో అపార్థం చేసుకున్నాను, I'm sorry, నువ్వు నేను మంచి ఫ్రెండ్స్, బయట కూడా అలాగే కంటిన్యూ చేద్దాము, ఏదేమన్నా సరే నా మాటల వల్ల నువ్వు ఇబ్బంది పడుంటే I'm really so sorry, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఏంటంటే వాళ్ళు కూడా మనోళ్ళే కదంటూ నోరు జారేస్తూ ఉంటాను, అది అవతలోళ్ళకి ఇబ్బంది కలుగుతుందని నాకు అనిపించినప్పటికీ నాలో మైనస్ అయితే అదే, ఇంకెప్పుడు కూడా హౌస్లో నిన్నే కాదు ఎవరిని ఇబ్బంది పెట్టే మాటలైతే మాట్లాడినంటూ చాలా స్వీట్గా విష్ణుప్రియ నిఖిల్కి చెప్పింది. అయితే నిఖిల్ అదేం లేదు మచ్చా, నేనేమంటానంటే ఒకవేళ నువ్వేమన్నా బ్యాడ్ వర్డ్స్ వాడితే గనక అది చాలా డ్యామేజ్ నీ నీ కెరియర్ మీదే పడుతుంది, అందుకే చెప్ప మరి ఇంకేమీ లేదంటూ మంచిగా విష్ణుప్రియకి ఇచ్చేశాడు. మరి మొత్తంగా విష్ణుప్రియ నిఖిల్ విషయంలో మనసు మార్చుకొని మాట్లాడుతున్న దానిపై మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్. ధనుషా, నువ్వు మనిషివా దున్నపోతువా?